ఆయన నా వయసు కన్నా ఎక్కువ ఆయన రాజకీయ అనుభవం. అలాంటి అభ్యర్థి పార్లమెంట్లో ఉండటం నా అదృష్టం. ఆయన చెప్పినట్టే మేమందరం నడుచుకుంటూ, అలాగే మా ఇన్ఛార్జ్ గారు and Janasena cadre, T D P cadre అంతా కలిసి మన ఎలక్షనీరింగ్ చేసి జగ్గంపేట అసెంబ్లీని, కాకినాడ పార్లమెంట్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం దక్కించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గ పాలన ఏంటి అనేది చెప్పడం మొదలు పెడితే ఇంకొక ఎలక్షన్ వస్తుంది తప్ప ఇది అవ్వదు. ఆయన రాష్ట్రాన్ని ఏం చేశాడు అంటే పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు చేశాడు. మామూలుగా చాలామంది చెప్పుంటారు, ఈ పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు రాష్ట్రం చేసింది కదా మనకేంటి అనుకుంటాం. అంటే ఆ తెచ్చిన అప్పుకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ కట్టాలి. వడ్డీ కట్టాలి అంటే అది మీ దగ్గర నుంచే వసూలు చేయాలి. అది ఎలా, ఏ రూపంలో వసూలు చేస్తున్నాడు అంటే ఆయన తెచ్చి ఆయన తెచ్చిన అప్పుకి మీ ఎలక్ట్రిసిటీ బిల్ ఎనిమిది సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జెస్ పెంచాడు, అలాగే పెట్రోల్ అండ్ డీజిల్ ధర దేశంలోనే ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్రప్రదేశ్. వెంటనే తగ్గించేస్తానని చెప్పి రాష్ట్రంలోనే నెంబర్ వన్ హయ్యెస్ట్ ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్ర ప్రజలే, ఆంధ్రప్రదేశ్ ప్రజలే కొంటున్నాం. అలాగే ఆ వడ్డీ కట్టడం వల్ల మనకి రోడ్లు వేయలేకపోతున్నారు, ఆ వడ్డీ కట్టడం వల్ల ఉన్నత విద్యకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు, ఆ వడ్డీ కట్టడం వల్ల పంట నష్టం రైతుకి ఇవ్వలేకపోతున్నారు, ఆ వడ్డీ కట్టడం వల్ల ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి వచ్చి స్వయానా ముఖ్యమంత్రి వచ్చి నూట డెబ్బై ఐదు కోట్లు అనౌన్స్ చేసినా సరే ఈ కాకినాడ పార్లమెంట్లో రైతులకు ఉపయోగపడేలాగా ఒక్క రూపాయి ఇవ్వలేకపోతున్నారు. అలా ఆ వడ్డీ కట్టడం వల్లనే పోర్ట్ ఉంది మనకి, పార్లమెంట్లో పోర్ట్ ఉంది. ఆ పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ కానీ వేయలేకపోతున్నారు. అలాగే పదకొండు వేల ఎకరాల ఎస్ఈజెడ్ మన కాకినాడ పార్లమెంట్లో ఉంది. ఆ పదకొండు వేల ఎకరాల ఎస్ఈజెడ్లో మనకి కంపెనీలు వస్తే గనక సుమారు ఆరు లక్షల మంది, అంటే పంచుకున్నా సరే నలభై టు యాభై వేల మంది మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఉపాధి కలుగుద్ది అక్కడ. అది ఆ ఎస్ఈజెడ్ని రియల్ ఎస్టేట్ లాగా వాడేసి, అంటే ఎకరం రైతు దగ్గర నుంచి మూడు లక్షలకు కొని ఇప్పుడు రెండు కోట్లకు అమ్ముతున్నారు. రెండు కోట్లకు అమ్మేటట్టయితే కంపెనీ పెట్టేటోడు ఎందుకు వస్తాడు? అసలు రాడు. వాళ్ళకి రాకపోయినా పర్లేదు, ఇది రెండు కోట్లకు వాళ్ళకి అమ్ముకోవటం మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్. సో ఈ పన్నెండున్నర లక్షల కోట్లని ఆయన ఏం చేయబోతున్నాడు అంటే నెక్స్ట్ గనక వస్తే గనక రెడీ చేసి పెట్టుకున్నాడు. ఏం చేసి పెట్టుకున్నాడు అంటే ఆల్రెడీ మీ ఆస్తి పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి.